సంవత్సరం అంతా నిల్వ చేసుకునే మజ్జిగ మిరపకాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ మిరపకాయలు తీసుకున్నాను. మిరపకాయలు ఎప్పుడైనా కొంచెం ముదురుగా, గింజలతో గట్టిగా, ఘాటు తక్కువగా ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. మిరపకాయల్ని వాష్ చేసుకొని పూర్తిగా తడారిన తర్వాత నైఫ్ తోటి ఇలా సగానికి చీల్చుకోండి. ఈ మిరపకాయల్లోకి నేను ఇక్కడ ముప్పావు లీటర్ వరకు పెరుగు తీసుకున్నానండి. హాఫ్ కేజీ మిరపకాయలకి ముప్పావు లీటర్ పెరుగు. పెరుగుని డైరెక్ట్గా ఏదైనా డబ్బాలోకి వేసుకొని అర స్పూన్ పసుపు, రెండు స్పూన్ల సాల్ట్, ఒక స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, కొద్దిగా ఇంగువ వేసుకొని అర లీటర్ వరకు వాటర్ పోసుకొని బాగా చిలకండి. పెరుగుని బాగా మజ్జిగలా చేసుకున్న తర్వాత ముందు చీల్చి పెట్టుకున్న మిరపకాయలు వేసుకొని ఇలా చేత్తో బాగా కలుపుకొని త్రీ డేస్ పాటు మజ్జిగలో ఊరనివ్వండి. ఆ త్రీ డేస్ కూడా మిరపకాయల్ని ఉదయం సాయంత్రం చేత్తో బాగా కలుపుకోవాలి. త్రీ డేస్ మజ్జిగలో ఊరిన తర్వాత త్రీ డేస్ పాటు కంటిన్యూగా ఎండలో పెట్టుకోండి. మిరపకాయలకి మంచిగా మజ్జిగ పట్టి గలగల సౌండ్ వస్తే మనకు రెడీ అయినట్టే. వీటిని ఆయిల్లో వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే రసంలోకైనా పప్పు పప్పుచారులోకైనా చాలా బాగుంటాయి.